Siddipet జిల్లాలోని కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణం ఆదివారం వైభవంగా నిర్వహించనున్నారు. ఈ వేడుకకు రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు హాజరు కానున్నారు. ఇప్పటికే ప్రముఖులకు ఆహ్వాన పత్రికలు అందజేశారు. మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ గౌడ్ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాల్ని సమర్పించనున్నారు. జనగామ ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి కళ్యాణోత్సవానికి హాజరు కానున్నారు. ఆలయ సంప్రదాయం ప్రకారం వరుడు మల్లికార్జున స్వామి తరపున పడిగన్న వారి వంశస్థులు, వధువులు బలిజ మేడలాదేవి, గొల్ల కేతమ్మదేవి తరపున మహాదేవుని వంశస్థులు పాల్గొని కళ్యాణాన్ని జరిపిస్తారు. ఆదివారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు కొమురవెల్లి క్షేత్రంలోని ఇంద్రకీలాద్రి ఆలయ ప్రాంగణంలోని తోట బావి వద్ద గల కళ్యాణ వేదికలో జగద్గురు డాక్టర్ మల్లికార్జున విశ్వరాధ్య శివాచార్య స్వామి ఆధ్వర్యంలో వేద పండితుల పర్యవేక్షణలో కళ్యాణం జరగనుంది. ఉత్సవాలు రెండు రోజుల పాటు వైభవంగా నిర్వహించనున్నారు. ఆదివారం వేకువజామున ఐదు గంటలకు స్వామివారికి దిష్టి కుంభం, పది గంటల నలభై ఐదు నిమిషాలకి స్వామి కళ్యాణం, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశ రుద్రాభిషేకం, రాత్రి ఏడు గంటలకు రథోత్సవం నిర్వహిస్తారు. సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, అనంతరం మహామంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. మల్లన్న కళ్యాణోత్సవానికి వేల సంఖ్యలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని ఆలయ వర్గాలు తెలిపాయి. కళ్యాణ వేదిక తోటబావి ప్రాంతంలో నిర్మించిన శాశ్వత కళ్యాణ వేదిక వద్ద బారికేడ్లు, షామియానాలు, పచ్చదనం ఉట్టిపడే విధంగా పలు ఏర్పాట్లు చేస్తున్నారు. కళ్యాణ వేదిక వద్ద సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేశారు. నూతన క్యూ లైన్ల నిర్మాణం చేపట్టడంతో రాజగోపురం వద్ద చలువ పందిళ్లతో తాత్కాలిక క్యూ లైన్స్ ని ఏర్పాటు చేశారు. నూతనంగా నిర్మించిన భవనంలో ప్రసాదాల విక్రయ కౌంటర్ల వద్ద తాగునీటి వసతి కల్పిస్తున్నారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరాతో పాటు తాగునీరు అందించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. మూడు వందల మంది పోలీసులు బందోబస్తు విధులు నిర్వర్తించనున్నారు.
Welcome to Pallavi T V. మనం ఇప్పుడు కొమురవెల్లి దేవస్థానంలో ఉన్నాం. రేపు జరగబోయే కొమురవెల్లి మల్లన్న కళ్యాణోత్సవంలో భాగంగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.